అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం నాలుగవ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. She looks pretty అని కామెంట్ చేసిన ఒక భారీ కాయుణ్ణి హీఈస్ మిస్టర్ గజేంద్ర అంటూ పరిచయం చేశాడు కిరీటి. మనిషికి తగ్గట్టు పేరు చక్కగా సూట్ అయింది అనుకుంది కొరకొరమంటున్న అతడి చూపుని చూస్తూ. పురుషుల వరుస పూర్తి కాగానే శిల్పను అధునాతనంగా అలంకరించుకున్న స్త్రీ దగ్గరికి తీసుకెళ్లాడు. కిరీటిని చూడగానే కృష్ణుణ్ణి చూసిన గోపికల్లా చుట్టుముట్టిన ఆడవారిపై శిల్పకు చెప్పరానంత కోపం వచ్చింది. వాళ్ళు వేసే కామెంట్స్ మరీ ఏవగింపుగా ఉన్నాయి. హాయ్ కిట్టి అంటూ కిరీటిని కావలించుకున్నంత పనిచేసిన స్త్రీని she is Jayashree అంటూ శిల్పకు చూపించాడు. వయస్సు దాచుకోవాలన్న వృధా ప్రయత్నంతో చెంపలకు రోజ్ పౌడరు, పద పెదవులకు లిప్స్టిక్ దండిగా పట్టించి ట్రాన్స్పరెంట్ చీరలో అంగాంగ ప్రదర్శన చేయటానికి వచ్చిన బాబ్డ్ హెయిర్ భారతనారి అనుకుందామె. ఎవరో పలకరించడంతో కిరీటి మగాళ్ల మధ్యకు వెళ్ళాడు. చుట్టూ చేరిన స్త్రీల ప్రశ్నల పరంపరకు ఎదుర్కోవటం శిల్పకు కష్టం అనిపించింది. ఆడవాళ్ల రూపంలో ఉన్న అడవి మృగాల మధ్య తను ఒంటరిగా వదిలేసిన కిరీటిపై చెప్పలేనంత కోపం వచ్చింది. మరీ బిగుసు కూర్చోవటం భావ్యం కాదని తలచిన శిల్ప పెదవులకు నవ్వును కూడా అలంకారంగా పూసుకుని జయశ్రీ ప్రశ్నలకు జవాబు చెప్తోంది. దూరంగా పింక్ కలర్ ట్వీట్ సూట్లో అందరూ అందరిలో ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్న కిరీటిని పదే పదే చూడకుండా ఉండలేకపోయింది. మధ్య మధ్యలో తననే గమనిస్తున్న కిరీటి చూపుల నుంచి తప్పించుకుంటూ అందరిలో తనకంత ప్రత్యేకతను ఆపాదించిన అక్కడి వాతావరణం ద్వారా కొంత అహంకారాన్ని చల్లార్చుకోసాగింది. Shilpa, you are really lucky, cool drink sip చేస్తూ అసూయగా అంది జయశ్రీ. దేనికి? కిరీటి లాంటి స్మార్ట్ యంగ్ మ్యాన్ని సునాయాసంగా కొట్టేసినందుకు. తప్పనిసరిగా నవ్వింది శిల్ప. మీ ఆయన్నెవరు ఎత్తుకుపోరులే, కాస్త మా వైపు కూడా చూడు, దొరికిపోయినట్టుగా గబాలన తల తిప్పుకుంది శిల్ప. పగలబడి నవ్వింది జయశ్రీ ఒళ్ళంతా ఊగేట్టుగా. ఆమె మాట తీరు, ఆమె నవ్వుతున్న పద్ధతి వెగటు పుట్టించేట్టుగా ఉంది. అయినా తమాయించుకుంది. అన్నట్టు హనీమూన్కి ఎందుకు వెళ్ళలేదు? ఆయనకి కుదరక నోటికొచ్చిన అబద్ధం ఆడేసింది. నీ ప్లేస్లో నేనుంటే ఆరు నెలల పాటు ఆఫీస్కే వెళ్ళనిచ్చేదాన్ని కాదు. హాయిగా ఏ స్విట్జర్లాండో పోయి అక్కడే హాయిగా గడిపేసి మళ్ళీ పిల్లాడితో ఇండియా తిరిగి వచ్చేదాన్ని. ఏం కల్చర్ రా బాబు, ఇంత పచ్చిగా మాట్లాడుతోంది అనుకుంది శిల్ప. వదిలించుకోవాలని విశ్వప్రయత్నం చేస్తున్నా వీలు కాకపోవడంతో ఉస్సురుమంటూ ఒక సోఫాలో చతికిలబడింది. ప్రక్కనే కూర్చున్న జయశ్రీ శిల్పన ఆపాదమస్తకం పరికిస్తూ, కిరీటికి ఈ కల్చర్ నచ్చదే, ఈ కలర్ నచ్చదే, అసలు ఈ శారీని ఎలా కట్టుకొనిచ్చాడబ్బా అంటూ క్యూరియస్గా అడిగింది.
ఒకరికి నచ్చపోయినంత మాత్రాన నా పద్ధతులను మార్చుకోను అనబోయి ఆగిపోయింది. అఫ్కోర్స్ కిరీటి టేస్ట్ గురించి మీకు బాగా తెలుసు అనుకుంటాను, ఈర్షగా అడిగింది. కిరీటి టేస్ట్ గురించి మాత్రమే కాదు, కిరీటి మొత్తం అఫైర్స్ గురించి నాకు తెలుసు. He is really a lovely guy. ఆమె అతి సాధారణంగా అన్న మాటలు శిల్ప హృదయాంతరానికి తాకాయి. ఏమిటి కిరీటికి అఫైర్లా? ఆడతనం తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరితే అహంకారం వద్దు పొమ్మంటోంది. అవునట, నాకు చెప్పారు. కానీ ఆ అమ్మాయి మాత్రం విషయాన్ని ఆరా తీయాలని అంతా తెలిసినట్టుగా చిన్న నాటకం ఆడింది. ఎక్కడుందో మాకు తెలియదు, ఏ విషయమైనా పూర్తిగా చెప్తేగా. హలో మిస్సెస్ కిరీటి, ఎవరో సూట్ వాళ్ళ ఇంటరప్షన్తో వారి చర్చ ఆగిపోయింది. Please do come here. చేతిలో ఫ్లాష్ కెమెరాతో కిరీటి వైపు చూపించేసరికి అయిష్టంగా కిరీటి పక్కకు వెళ్ళి నిలబడింది. అలా కాదు, ఎ బిట్ క్లోజర్. నడుం వైపుకి నడుంపై కిరీటి చేయి పడగానే ఉలిక్కి పడింది. శరీరంలో ఏదో గగురుపాటు, సన్నని ప్రకంపన. ఉక్రోషంతో కిరీటి కళ్ళల్లోకి చూసింది. ప్లీజ్ కొన్ని క్షణాల పాటు నా పరువు కాపాడు. అతని పెదాలు గొణుగుతుంటే పెదవులకు చిరునవ్వు పులుముకుంది. ఫ్లాష్ క్లిక్ మంది. అంతా చప్పట్లు. మరెవరిదో రిక్వెస్ట్. ఈసారి ఆమెను పొదివి పట్టుకుని హత్తుకున్నట్టుగా నిలబడ్డాడు. మళ్లీ కెమెరా క్లిక్. అతని స్పర్శ ఆమెలో అలజడిని సృష్టిస్తోంది. అతని ప్రవర్తన ఆమెలో ఉన్మాదాన్ని రేపుతోంది. నిస్సత్తువుగా అతని గుండెలపై వాలిపోవాలని, మరింతగా అతనిలో ఐక్యమైపోవాలని బలంగా అతన్ని పెనవేసుకుపోయిన ఆమె చేతుల్ని మృదువుగా విడదీశాడు. చిలిపిగా విచ్చుకున్న అతని పెదవులు పలికిన భాషకు ఆమె సిగ్గుపడిపోయింది. చిచి, తనింత చపల చిత్తురాలైందేమిటి? తనెందుకిలా ఓడిపోతోంది? పార్టీ ముగిసే వరకు గుంబనంగా ఉండిపోయింది. అలసట లేకుండా అంతటా తానే హుషారుగా తిరుగుతున్న కిరీటి వైపు తదేకంగా చూసింది. ఏమిటి అతన్ని చూస్తుంటే ఏదో మైకం కలుగుతోంది. తొలి స్పర్శలోని గిలిగింత లేక తనకు తెలియకుండానే అతనిపై ఆరాధన పెరుగుతోందా? అలా కాని నాడు గతంలోని అతని అఫైర్ గురించి ఆరా తీయాలని ప్రయత్నించిందెందుకు? ఇందాక అతన్ని విదిలించుకోలేక గువ్వలా ఒదిగిపోయిందెందుకు? నిజంగా కిరీటికి గతంలో మరేదైనా కథ ఉందా? సరిగ్గా ఈ ఆలోచన ముందు ఆమె అహంకారం ఘోరంగా ఓడిపోయింది. బఫీలో ఎక్కువగా తినలేకపోయింది. కిరీటి ఎంత బ్రతిమలాడినా ప్రయోజనం లేకపోయింది. కారులో కూడా ముభావంగానే ఉంది. ఇంటికొచ్చాక అలసటగా సోఫాలో వాలిపోయింది. డ్రెస్ చేంజ్ చేసుకొచ్చిన కిరీటి ఆమెను తదేకంగా చూస్తూ కొంతసేపు నిలబడ్డాడు. కళ్ళు తెరిచిన శిల్ప తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే, పార్టీలో తప్పనిసరి నేను తీసుకున్న చొరవకి క్షమిస్తావనుకుంటాను అన్నాడు మరేటో చూస్తూ. ఆమె ఇంకా మగ మగతగానే ఉంది. ఎవరైనా అనుచితంగా, I mean నీకు నచ్చని పద్ధతిలో ప్రవర్తించి ఉంటే వాళ్ళ తరపున కూడా నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. అతడు అదే పనిగా క్షమించమని ప్రాధేయపడుతుంటే ఆమెకు పట్టరానంత ఉడుకుమోత్తనం వేసింది. చీచీ, సంస్కారం లేని మనుషులు. ఆమె ఎవరిని ఉద్దేశించి ఆ మాట అందో అతనికి అర్థం కాలేదు. జయశ్రీ ఏమైనా నోటికొచ్చినట్టు మాట్లాడిందా?
ఏ అంతా చెప్పేసిందని భయంగా ఉందా? శిల్ప అంతా అంటూ మరీ నొక్కి పలకడంతో అతడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అనవసరంగా తన నాలుక జారాననుకుందామె. చిచి, కల్చర్ పేరిట మగాళ్లను కొరకొరా చూట్టాలు, సివిలైజేషన్ పేరిట చిల్లరగా ప్రవర్తించటాలు, అది పార్టీయా లేక ఫ్యాషన్ పెరేడా? సిగ్గు ఎగ్గులు వయసు తారతమ్యాలు చూడకుండా. ఆయాసం వచ్చినట్టు ఆగిపోయిన శిల్ప చూడముచ్చటగా అనిపించింది. అరిస్టోక్రాట్ ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు అలాగే ప్రవర్తిస్తుంటారు. నేను అంతకంటే పెద్ద ఫ్యామిలీకి చెందిన దాన్ని, రాజా నరేంద్రదేవ్ మనవరాల్ని. అఫ్కోర్స్ అది నిజమే, చిలిపిగా జవాబిచ్చాడు. నిజం కాబట్టే సంస్కారవంతురాల్లా ప్రవర్తించాను. లేకపోతే హాయ్ కిట్టి అంటూ మిమ్మల్ని కావలించుకున్న జయశ్రీ చంపను అక్కడే పగలగొట్టేదాన్ని. అసూయ మైక్రోస్కోప్లో చూస్తోంది, అభిమానం టెలిస్కోప్లో చూస్తోందన్న వాక్కులు గుర్తొచ్చాయి కిరీటికి. శిల్ప తన విషయంలో అసూయ పట్టం ఆహ్లాదంగానూ హాయిగానూ ఉంది. అయినా నేనెవరితో ఎలా పోతే నీకెందుకు? మరో అస్త్రాన్ని ప్రయోగించాడు. ఎందుకు అని సరిపెట్టుకుంటుంటే నేనెందుకింత బాధపడతాను? ఆవేశంగా అనేసిన శిల్పకు తనేమన్నది మరోసారి గుర్తుకొచ్చేసరికి సిగ్గుతో చెక్కిళ్ళు ఎరిపెక్కాయి. తొందరగా తన గదిలోకి వెళ్ళబోతుంటే అడ్డంగా నిలబడ్డ కిరీటి ఆమె భుజాలను పట్టుకున్నాడు. ప్లీజ్ నన్ను వదలండి, నీరసంగా పెనుగులాడింది. I know నీకు నేనంటే ఇష్టం, you like me. కోరికతో నిండిన అతని కళ్ళల్లోకి చూస్తుంటే ఆమె శరీరం కాలిపోతున్నట్టుగా సెగల్ని చిమ్ముతోంది. బలవంతంగా నిగ్రహాన్ని కూడదీసుకుంది. I hate you. ఆమె పెదవులు అదురుతున్నాయి. You can't. ఆమెను మరింత దగ్గరగా లాక్కున్నాడు. శరీరం ప్రతికూలిస్తుంటే బలిమితో బలాన్ని కూడగట్టుకుంది. అతని చేతుల్ని విదిలించుకుని దూరంగా జరిగి నిలబడింది. ప్రతి క్షణము నన్నెందుకిలా పరీక్షిస్తున్నావు అంటూ అసహనంతో ఊగిపోయాడు. అదే నేను అడుగుతున్నాను, ఎన్నో ఎఫైర్స్ నడిపిన మీరు నన్నెందుకు కట్టుకున్నారు? శిల్ప, నువ్వు విన్నదంతా అబద్ధం కాదు, పచ్చి నిజం. మీకు ఆడపిల్లల జీవితంతో ఆడుకోవటం హాబీ. ఆడదాని బ్రతుక్కి ఖరీదు కట్టి అనుభవించి విసిరి పారేయటం మీకు ఫ్యాషన్. అందుకే నిన్న ఒక ఆడపిల్లకు అన్యాయం చేసి వాళ్ళ నా మెడకు ఉరితాడు బిగించారు. ఎస్, నువ్వు అనుకున్నది నిజం. క్రోధంతో అతడి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. నాకు అమ్మాయిల జీవితాలతో ఆడుకోవటం హాబీ, నీలా పొగరెక్కిన ఆడపిల్లల అహాన్ని అణిచివేయటం ఫ్యాషన్. అందుకే కావాలని నిన్ను కట్టుకున్నాను, హుంకరిస్తున్నట్టుగా అన్నాడు. అది నాకు ముందే తెలుసు మిస్టర్ కిరీటి. చెప్పండి, ఎవరు మీరు? నేను మీకు ఎలా తెలుసు? ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుండగా వలపన్ని నన్నే ఇరికించడంలో మీ ఉద్దేశం? దీని వెనకనున్న గూడు పుటానికి అర్థం ఏమిటి చెప్పండి, ఉద్వేగంతో అడిగింది. చెప్తాను శిల్ప, నీ అహంకారం పూర్తిగా దిగిపోయిన రోజు నేనెవరో, నిన్నెందుకు ఇలా ట్రాప్ చేశానో అంతా చెప్తాను. చెరచెర బయటికి నడిచాడు. స్థాణువులా నిలబడిపోయింది శిల్ప. అతనిపై పడి రక్కేయాలన్నంత కోపం వచ్చినా అసహాయ అసహాయంగా ఏడ్చుకుంటూ మిగిలిపోయింది. మరి ఈ భాగం ముగిద్దామా? విషయం కొంచెం స్పీడ్ అవుతోంది ఇప్పుడు, కథ పాకాన పడుతోంది. మరి రేపేం జరుగుతుందో చూద్దాం. Thank you.